Welcome to Siti Daily News. Mancherial జిల్లాలో చలి తీవ్రత అధికంగా ఉండటంతో దండపల్లి మండలంలోని తాళ్లపేట, రాజుగూడ, కుంటాలగూడెంలో గిరిజన నిరుపేదలకు గుమ్మడి రాజలింగం ఫౌండేషన్ ఆధ్వర్యంలో సుమారు 150 దుప్పట్లను పంపిణీ చేశారు. ఈ ఫౌండేషన్ ద్వారా ఇప్పటికే చాలా కార్యక్రమాలు చేశామని, భవిష్యత్తులో కూడా మరెన్నో కార్యక్రమాలు చేస్తూ నిరుపేదలకు అండగా ఉంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఫౌండేషన్ వ్యవస్థాపకుడు గుమ్మడి కిరణ్, స్వప్న, మాడావి శ్రీనివాస్, దేవరాజు, రమేష్, తిరుపతి తదితరులు పాల్గొన్నారు.
ముసలోళ్లకు మంచి ఖరీదైన 700-800 ఖరీదుతోటి ముసలోళ్ళకి ఈ చలికి చెద్దర్లు, దుప్పట్లు పంపించడం జరిగింది. వాళ్ళకి మా గూడెం తరపున కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
గుమ్మడి రాజలింగు ఫౌండేషన్ ఆధ్వర్యంలో కుంటలగూడ గ్రామంలో ఈరోజు చలి తీవ్రత ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కువ ఉండడం వల్ల వృద్ధులు చాలా ఇబ్బంది పడుతున్న విషయం మాకు తెలియజరిగింది. గుమ్మడి రాజలింగు ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈరోజు క్రిస్టమస్ సందర్భంగా తాళ్లపేటలోని కుంటలగూడెంలో దుప్పట్లు పంపిణీ చేయడం జరిగింది. దీని ద్వారా వృద్ధులకి ఎంతో కొంత వారిని మేము చలి నుంచి రక్షించబడ్డ వారం అవుతామని ఈరోజు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ సహకరించేందుకు వారందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ తెలియజేస్తున్నాను.